ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలోని శ్రీ మద్ది ఆంజనేయ స్వామిని వైసీపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు 2024 ఎన్నికల్లో పోటీ చేసే వైసీపీ అభ్యర్థులు బుధవారం దర్శించుకున్నారు. వీరిలో రాజంపేట ఎంపీ, ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ మిధున్ రెడ్డి, మాజీ ఉప ముఖ్యమంత్రి Eluru MLA Alla Nani, Eluru MP Kotagiri Sridhar Babu, YCP Eluru MP అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్, చింతలపూడి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కంభం విజయరాజు, పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు, ఆయన సతీమణి పోలవరం ఎమ్మెల్యే అభ్యర్థి తెల్లం రాజ్యలక్ష్మి మద్ది ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. వీరికి ఆలయ ఈవో ఆకుల కొండలరావు ఘనంగా స్వాగతం పలికారు. పూజల అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను వారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం మిధున్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. జనవరి 30వ తేదీన ఏలూరులో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సభ ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. అందుకోసమే ఇక్కడికి వచ్చినట్లు చెప్పారు. షర్మిల అన్న జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపించడమే కాకుండా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పేరును కేసులు పెట్టిన కాంగ్రెస్ పార్టీలో చేరిన షర్మిలపై ఒక విధంగా జాలి, ఒక విధంగా బాధపడుతున్నట్లు మిధున్ రెడ్డి తెలిపారు.
30వ తేదీ ఎలక్షన్కు సన్నాహాల్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉమ్మడి గోదావరి జిల్లాలకు, అదేవిధంగా కృష్ణా జిల్లాలకు అన్నిటి కూడా కలిపి ఏలూరులో 30వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు ముఖ్యమంత్రి గారి సభ ఉండబోతూ ఉంది. ఈ సభకు సన్నాహ చేసే విధంగా ఈరోజు నాని గారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు అందరూ కూడా వెస్ట్ గోదావరి, అదేవిధంగా ఏలూరు జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈరోజు కలవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ క్యాడర్ అందరినీ కూడా 30వ తేదీ హాజరై ఈ సభని భారీగా విజయవంతం చేసే విధంగా ఈరోజు అన్నీ కూడా ప్లాన్ చేయడం జరిగింది. రాబో 2-3 రోజుల్లో కూడా ఏ విధంగా ట్రాన్స్పోర్ట్ చేయాలి, ఎవరెవరు కార్యకర్తల్ని ఎంతమంది తీసుకొస్తారు, ఇవన్నీ కూడా మొత్తంగా ప్లాన్ చేసి ఈ సభను సక్సెస్ చేసే విధంగా కూడా కార్యాచరణ చేసుకుంటాం. Thank you.
Sir, అసంతృప్తులను ఎలా సమన్వయపరుస్తున్నారు సార్? చాలా మంది టికెట్ విషయంలో.
అంటే జనరల్గా ఎలక్షన్లో ప్రతి పార్టీలో కూడా ఉంటారు. వైఎస్ఆర్సీపీ ఈరోజు త్వరగా అందరినీ కూడా డిక్లేర్ చేస్తూ ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీలోనే ఏదో అసంతృప్తులు ఉన్నట్టుంది. న్యాచురల్గా ఈరోజు వైఎస్ఆర్సీపీ బలమైన పార్టీ, ఎక్కువ మంది ఆశాహులు ఉన్నారు. సో అక్కడక్కడ ఒకరిద్దరు అసంతృప్తులకు లోనవ్వచ్చు. కొన్ని చోట్ల ఈరోజు బీసీలకు ఎక్కువ ప్రాధాన్యం కల్పించే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి చర్యలు తీసుకున్నందువల్ల కొంతమంది ఓసీలకు సీట్లు మిస్ అయ్యే పరిస్థితి ఉంది. సో ఇవన్నీ కూడా ఓవరాల్గా చూస్తే ఖచ్చితంగా పార్టీ పటిష్టంగా ఉంది. ఇవన్నీ కూడా పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. ఎవరైతే ఎక్కడ పదవులు కోల్పోతున్నారో వాళ్ళందరూ కూడా రాబో రోజుల్లో వేరే విధంగా సముచిత స్థానం కల్పిస్తారని చెప్పి కూడా తెలియదు. 16 నెలలు షర్మిల గారి సొంత అన్నైన మన ముఖ్యమంత్రి గారిని కాంగ్రెస్ పార్టీ జైల్లో పెట్టింది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి పేరుని కేసులో కూడా పెట్టింది. సో అలాంటి పార్టీలో షర్మిల గారు చేరారంటే ఒక విధంగా జాలి, ఒక విధంగా బాధ వేస్తుందని చెప్పి కూడా తెలియజేస్తాను. Thank you.